రోజే అత్యంత పవిత్రమైన maha shivaratri. ఈ రోజు ఎవరైతే బిల్వవృక్షం మహిమను అంటే మారేడు వృక్షం మహిమను వింటారో అలాంటి వారికి అన్ని శుభాలే కలుగుతాయి. అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి. మారేడు లేదా బిల్వము ఎంతో పవిత్రమైంది. హిందువులకు మారేడు వృక్షం చాలా పవిత్రమైంది. మారేడు దళాలతో శివారాధన అనేది వేదకాలం నుండి ఉంది. మారేడు దళాల గురించి, వీటి మహిమ గురించి తెలియని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మారేడు చెట్టు మహిమ గురించి విన్నా, చదివినా, చెప్పినా సకల శుభాలు కలుగుతాయి. ఈ సృష్టిని కాపాడటానికి ఆ మహాశివుడు కాలకోట విషాన్ని మింగి తన కంఠంలో బంధించాడు. కాలకోట విషాన్ని మింగటం వల్ల మహాశివుడు తీవ్రమైన వేడికి లోనవుతూ ఉంటాడు. మారేడు దళాలు ఎంతో చల్లదనాన్ని కలిగిస్తూ ఉంటాయి కాబట్టి వీటితో మహాశివయ్యను అర్చిస్తుంటారు. మారేడు దళమంటే ఆ మహాశివుడికి ఎంతో ప్రీతి. మారేడు ఆకులు మూడు కలిసి శివుని మూడు కనులుగా ఉంటాయి. అంతేకాదు, త్రిశూలానికి చిహ్నంగా మారేడు దళాన్ని హిందువులు భావిస్తారు. సాక్షాత్తు ఆ మహాశివుడే ఈ మారేడు చెట్టు కింద నివాసం ఉంటాడని పరమ పవిత్రమైన పురాణాలు, వేదాలు చెప్తున్నాయి. శివస్వరూపంగా కొలిచే బిల్వవృక్షం మొత్తం చతుర్దశ భువనాల్లోనూ పుణ్యక్షేత్రాలకు బిల్వవృక్షం సూచక అంటారు. ఈ వృక్షం చుట్టూ దీపారాధన చేసిన వారికి శివ సాయుధ్యం కలుగుతుందని పురాణ వివరణ ఉంది. ఇంత విశేష మహిమగల మారేడు చెట్టు నీడన ఒకరికి అన్నం పెట్టినా కోటి మందికి అన్నదానం చేసిన ఫలితం కలుగుతుంది. ఈ పవిత్ర వృక్షం కింద ఒక శివభక్తుడికి పాలతో చేసిన పొంగలిని పెడితే అలాంటి వారికి ఎన్ని జన్మల్లోనైనా దారిద్ర్యం ఉండదు. చాలామందికి అన్నదానం చేయాలనే కోరిక ఉంటుంది, కానీ ఆర్థిక స్తోమత ఉండదు. అలాంటి వారు మారేడు చెట్టు కింద ఒక భక్తుడికి అన్నదానం చేస్తే కోటి మందికి అన్నదానం చేసిన పుణ్యాన్ని వారు పొందుతారు. ఇది పురాణాల్లో చెప్పిన మాట. శ్రీ మహావిష్ణువు మరియు శ్రీ మహాలక్ష్మి శివుని గురించి తపస్సు చేస్తుండగా లక్ష్మీదేవి కుడి చేతి నుండి బిల్వవృక్షము అనగా మారేడు వృక్షం పుట్టింది. శ్రీ మహావిష్ణువు ఈ బిల్వపత్రములచే శంకరుణ్ణి పూజించగా శంకరుడు వారికి ప్రత్యక్షమై సర్వదేవోత్తమత్వము, జగద్రక్షణ సామర్థ్యం వరంగా ఇచ్చాడు. బిల్వవృక్షాన్ని శ్రీఫలము మరియు శ్రీవృక్షము అని కూడా పిలుస్తారు. వైకుంఠంలో మందర పర్వతంపై, స్వర్గలోకంలో పుణ్యక్షేత్రాలలో దేవతలు ఈ వృక్షాన్ని నాటారు. నిత్యం శివలింగానికి కాని శ్రీయంత్రానికి కాని బిల్వదళములతో సమర్పించిన వారు సకల పురుషార్థములు పొందుతారు. వారి దారిద్ర్యం నశించి ఐశ్వర్యవంతులవుతారు. పురుగులతో కొరకబడినవి అయినా సరే, లేతవి అయినా సరే మూడు దళములు గల బిల్వములచే శివుణ్ణి పూజించిన వారు శివ సాయుధ్యాన్ని పొందుతారు. పుష్పాలను కోసిన వెంటనే దైవారాధన చేయాలి. కానీ బిల్వపత్రాన్ని 10 రోజుల క్రితం కోసిన దళమైన పూజకు పనికి వస్తుంది. పుష్పాలు కోసిన రోజు మాత్రమే దైవారాధనకు ఉపయోగించాలి. మరునాడు ఆ పుష్పాలతో దైవారాధన చేయకూడదు. కానీ బిల్వపత్రము కోసిన తరువాత ఎప్పుడైనా ఎన్ని రోజులకైనా దైవారాధన చేయవచ్చు. కానీ ఇక్కడ ఒక రహస్యం ఉంది. బిల్వపత్రాన్ని కోసిన తరువాత ఎప్పుడైనా పూజకు పనికి వస్తుంది. ఒక్క సోమవారం రోజు కోసిన బిల్వపత్రాన్ని మాత్రం ఆ రోజు మాత్రమే ఉపయోగించాలి. మరునాడు ఆ పత్రముతో దైవారాధన చేయకూడదు. ఇక్కడ మీకు ఒక సందేహం రావచ్చు. 10 రోజులు ఆగితే బిల్వపత్రము ఎండిపోతుంది కదా, బిల్వపత్రము ఎండిపోతే పూజకు పనికి వస్తుందా అనే సందేహం మీకు రావచ్చు. అవును, ఎండిపోయినవి అయినా సరే ఎన్ని రోజులకైనా బిల్వపత్రాలను దైవారాధనకు ఉపయోగించవచ్చు. అందులో ఎటువంటి సందేహం లేదు. ఒకసారి లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువును ఇలా అడుగుతుంది, నాదా, ఏ పుష్పాలతో పూజించినా ఆ మహాశివుడు ప్రసన్నుడు అవుతాడు అని అడుగుతుంది. దానికి శ్రీ మహావిష్ణువు ఇలా చెప్తాడు, లక్ష్మి, కమలాలతో శివారాధన చేస్తే శివుడు ప్రసన్నుడు అవుతాడు అని చెప్తాడు. అంతటా లక్ష్మీదేవి సహస్ర కమలములను తానే స్వయంగా కోసి లెక్కపెట్టి శివుణ్ణి పూజిస్తుండగా 2 కమలములు తక్కువ అవుతాయి. వెంటనే లక్ష్మీదేవి ఆశ్చర్యపోయి పూజ ఆగకూడదు అనుకొని ఒక స్తనమును కోసి కమలానికి బదులుగా పూజించి రెండవది కోయబోతుండగా శివుడు ఆమె భక్తికి మెచ్చి ప్రత్యక్షమై ఇలా వరం ఇచ్చాడు. లక్ష్మి, నీ భక్తికి ఎంతో ఆనందం పొందాను. నాకు ఎంతో ఇష్టమైన బిల్వవృక్షాన్ని ఈ రోజు నుండి నీ పేరుతో కూడా పిలుస్తారు. ఆ రోజు నుండి బిల్వవృక్షాన్ని శ్రీఫలం అని కూడా పిలవటం మొదలుపెట్టారు. అంతేకాదు, లక్ష్మీదేవిని బిల్వ నిలయ అని కూడా పిలుస్తారు. ఆ విధంగా భక్తి కలిగిన వారు 1 కాని 3 కాని 5 కాని 108 కాని ఈ వృక్షం చుట్టూ ప్రదక్షిణలు చేసి వృక్షాన్ని పూజిస్తే సర్వరోగాలు నశించి సర్వగ్రహ దోషాలు తొలగి సంతాన భాగ్యం కలుగుతుంది. శివలింగమును అభిషేకం చేసి పూజించిన బిల్వతీర్థము తీసుకుంటే సమస్త పాపములు నశింపజేయును. శివతత్వ సుధానిధి యందు బిల్వమహిమ గురించి ఇలా చెప్పబడింది. అనేక జన్మల వల్ల సంపాదించిన పుణ్యం ఉంటేనే కాని మానవులకు బిల్వపత్రములతో ఈశ్వరుణ్ణి అర్చించే అదృష్టం కలుగదు. బిల్వదళములతో శివపూజ చేసిన వారికి తిరిగి జన్మ లేదు, శివ సాయుధ్యం కలుగుతుంది. బిల్వపత్రాలు లభించనప్పుడు చెట్టు కింద ఉండే పవిత్రమైన మట్టితోనైనా కస్తూరి పొడివలే శివుణ్ణి పూజించవచ్చని శాస్త్ర ప్రమాణం. ఎవరైతే ప్రాతకాలమున బిల్వవృక్షాన్ని సందర్శించి ప్రదక్షిణములు చేసిన వారికి సర్వ పాపములు నశించును. ఎవరైతే వారి జీవిత కాలంలో ఒక్కసారైనా మారేడు దళంతో శివపూజ చేయరో వారు 100 సంవత్సరాలు బ్రతికినా వారి జన్మ వ్యర్థము. ఎవరైతే ప్రతిరోజు మారేడు దళములతో శివలింగమును పూజించునో వారు మహదైశ్వర్యం పొందుతారు. మారేడు దళం మూడు భాగాల్లో త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు కొలువై ఉంటారు. మారేడు దళం ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తికి సంకేతం. ఇవి మూడు శివస్వరూపం. మారేడు చెట్టు ఎక్కడున్నా లేదంటే దేవాలయాల్లో ఉండే మారేడు చెట్టు దగ్గరకు వెళ్ళి హుండీలో 11 రూపాయలు వేసి ఈ పూజ చేస్తే మీ ఇంట్లో అన్ని శుభాలే కలిగి సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. దీనికి మారేడు చెట్టు మొదట్లో నీరు పోసి ఆవునేతితో దీపారాధన చేసి గంధపు సువాసన వచ్చే అగరవత్తులను వెలిగించి చెట్టు కింద కూర్చొని లక్ష్మీదేవికి సంబంధించి అష్టోత్తరాన్ని పారాయణం చేయాలి. ఆ తరువాత తమలపాకు, పండు, తాంబూలం పెట్టాలి. తమలపాకులో 5 రూపాయలు ఉంచి మారేడు చెట్టు మొదట్లో పెట్టి ఆపై తమ దారిద్ర్య బాధలు తొలగిపోవాలని ఆ మహాశివుడికి, శ్రీ మహాలక్ష్మికి నమస్కరించుకోవాలి. ఆ తరువాత 2 మారేడు దళాలను ఇంటికి తెచ్చుకొని ఒక దళాన్ని బీరువాలో ఉంచుకోవాలి. రెండవది కవర్లో ఉంచి జేబులో పెట్టుకుంటూ ఉండాలి. ఇలా చేస్తే డబ్బు స్థిరంగా ఉంటుంది. ఇలా చేస్తే సకల శుభాలు కలిగి ఐశ్వర్యవంతులవుతారు. మారేడు చెట్టు మొదట్లో శ్రద్ధతో వరుసగా దీపాలు పెడితే వారికి తత్వజ్ఞానం లభించి చివరకు మహేశ్వరునిలో ఐక్యమయ్యే అదృష్టం కలుగుతుంది. కొత్త చిగుళ్లతో ఉన్న మారేడు కొమ్మను తాకటం వల్ల పాపాలన్నీ విముక్తి అవుతాయి. శివరాత్రి రోజు తెలుసో తెలియకో ఒక మారేడు దళాన్ని శివలింగం మీదకు విసిరినందుకే ఆ జన్మలోని పాపాలన్నీ నశించి కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. మారేడు చెట్టు మహాదేవుడి స్వరూపం. ఆ చెట్టును దేవతలంతా స్తుతిస్తుంటారు. లోకంలో ప్రసిద్ధి చెందిన పుణ్యతీర్థాలు ఎన్ని ఉన్నాయో అవన్నీ మారేడు చెట్టు పాదులో ఉంటాయి. ఆ మహాశివుడి అనుగ్రహం సంపాదించాలంటే మారేడు చెట్టు మొదలును నిత్యం నీటితో తడుపుతున్న ఆ భక్తుల ఇంట సంతానం వర్ధిల్లుతుంది, సుఖంగా జీవిస్తారు. బిల్వపత్రాలను పూజించటం వెనుక ఒక శాస్త్రీయత దాగి ఉంది. గాలిని నీటిని శుభ్రపరచటంలో మారేడు ఆకులకు మించినవి లేవు. ఈ చెట్టు నుండి వచ్చే గాలి శరీరానికి సోకటం ఎంతో మంచిది. ఈ గాలిని పీల్చటం వల్ల మేలు జరుగుతుంది, జబ్బులు రావు. బాహ్య అంతర్కణాలు అశుద్ధం కాకుండా ఉండేటట్లు చేసి దేహాన్ని శ్రేష్టంగా ఉంచుతుంది. దేవాలయం గర్భగుడిలో గాలి సోకదు, సూర్యకిరణాలు ప్రసరించవు కనుక స్వచ్ఛత కోల్పోయే అవకాశం ఉంది. అలాంటి వాతావరణంలో మారేడు ఆకులు స్వచ్ఛతను కలుగజేస్తాయి. అదే మారేడు విశిష్టత. మారేడు చెట్టు మొదట్లో ఉండి చెంబుడు నీటిని తలపై పోసుకుంటే గంగానది స్నాన ఫలితం దక్కుతుంది. సూర్యుడిలో ఉండే తేజస్సు మారేడులో ఉంటుంది. శరీరం లోపలి భాగాల్లో, బయట వాతావరణంలో ఎక్కడ చెడు ప్రభావం ఉన్నా దాన్ని హరించి మెరుగుపరచటమే మారేడు లక్షణం. maha shivaratri ఎంతో పవిత్రమైన రోజు, మహిమాన్వితమైన రోజు.
maha shivaratri రోజు మనం ఎలా ఉపవాసం ఉండాలి? ఉపవాసం ఉన్న సమయంలో పాలు పండ్లు తినవచ్చా? అదేవిధంగా ఈ రోజు చేయవలసినవి చేయకూడని పనుల గురించి తెలుసుకుందాం. ఆ మహాశివుడు ఈ రోజు అర్ధరాత్రి కోటి సూర్యకాంతులతో లింగాకారంగా ఆవిర్భవించాడు. అంతేకాదు, ఇదే రోజు శివపార్వతుల వివాహం జరిగిన రోజుగా పురాణాలు చెప్తున్నాయి. maha shivaratri పర్వదినం శంకరుని పూజకు ఉద్దేశింపబడింది. ఈ రోజు శివభక్తులు పగలంతా ఉపవాసం ఉండి రాత్రి జాగరణ చేస్తారు. సంవత్సరంలో వచ్చే 12 మాస శివరాత్రులలో maha shivaratri అత్యంత పవిత్రమైనదిగా భావించి ఉపవాసం, జాగరణ, మంత్రజపం చేసి ఈ రోజంతా శివునికి దగ్గరగా ఉంటారు. maha shivaratri రోజు రాత్రి జాగరణ చేయాలి. ఎందుకంటే ఏ రోజు అయితే మాఘమాసం బహుళ చతుర్దశి రోజు చతుర్దశి తిథి రాత్రి సమయంలో ఉంటుందో ఆ సమయంలో జాగరణ చేసి శివలింగానికి అభిషేకం చెయ్యాలి. maha shivaratri రోజు సూర్యోదయానికి పూర్వమే బ్రాహ్మీ ముహూర్తంలో నిద్ర లేవాలి. తెల్లవారిందాకా పనుకోకూడదు. బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి స్నానాదులు పూర్తి చేసుకొని దుస్తులు ధరించి ఇంట్లో యథావిధిగా పూజ చేసుకొని తరువాత శివాలయ దర్శనం చేసుకొని ఆ మహాశివయ్యను భక్తి శ్రద్ధలతో పూజించాలి. ఈ రోజు ఉపవాసం చేయాలి. ఉపవాసం చేసే సమయంలో పండ్లు, పచ్చిపాలు తాగవచ్చు. ఉడికించినవి, వండినవి అస్సలు తినకూడదు. అత్యంత పవిత్రమైన ఈ రోజు దేవునికి దగ్గరగా ఉండి దైవనామస్మరణ చేసుకోవాలి. ఈ రోజు శివాలయానికి వెళ్తే అక్కడ పెట్టే పలహారం తినొచ్చు. ఉపవాసం ఉన్నా కానీ అక్కడ పెట్టే పలహారం తినొచ్చు. కొంతమంది ఉపవాసం ఉన్నాం వద్దు అంటారు. ఎప్పుడైనా పలహారాన్ని వద్దు అని అనకూడదు. అది ఆ దేవునికి ఇష్టం ఉండదు. పలహారం ఆ దేవునికి నివేదించింది కాబట్టి నిరభ్యంతరంగా తీసుకోవచ్చు. ఈ రోజు ఉపవాసం చేసే సమయంలో మంచం మీద కానీ కుర్చీలో కానీ కూర్చోకూడదు. ఈ రోజు కేవలం కటిక నేల మీద లేదా చాప వేసుకుని కూర్చొని దైవనామస్మరణ చేసుకోవాలి. ఈ రోజు కనీసం లింగోద్భవ కాలం అంటే నిశితాకాలం వరకు మేల్కొని ఉండి ఆ సమయంలో శివలింగానికి అభిషేకం చేయాలి. లేదా ఈ సమయంలో శివాలయంలో అభిషేకం చేసే సమయంలో చూసినా చాలు, కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. ఈ రోజు ఆరోగ్యం బాగోలేని వారు ఉపవాసం చేయకపోవటమే మంచిది. అలా ఉపవాసం చేసి బాధపడటం శివయ్యకు ఇష్టం ఉండదు. ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లో మాంసాహారం అస్సలు తినకూడదు. అలా తింటే అలాంటి వారు నరకానికి పోతారు. ఈ రోజు తెల్లవారిందాకా నిద్ర లేవకుండా ఉండకూడదు. మరియు సాయంత్రం ప్రదోషకాలంలో అస్సలు నిద్రపోకూడదు. అదేవిధంగా ఈరోజు శివారాధనలో ఉపయోగించే పువ్వులలో మొగలి పువ్వు వాడకూడదు. అత్యంత పవిత్రమైన ఈరోజు ఆ మహాశివుణ్ణి నీటితో అభిషేకం చేస్తే ఎంతో సంతోషిస్తాడని పురాణాలు చెప్తున్నాయి. ఈ రోజు ఎవరైనా చెంబుడు నీళ్లు శివలింగంపై పోస్తే శివయ్య సంతోషించి అలాంటి వారి కోరికలు నెరవేరుస్తాడు. ఎందుకంటే ఆ మహాశివుడు అభిషేక ప్రియుడు. ఇలా నీటితో అభిషేకం చేసే సమయంలో మన ఒంటిపై ఉండే చెమట ఎట్టి పరిస్థితుల్లో శివలింగంపై పడకూడదు. అలా పడితే మహాపాపంగా పరిగణింపబడుతుంది. ఈ రోజు ప్రతి ఒక్కరూ ఉపవాసం ఉండి ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ దేవుడికి దగ్గరగా ఉండటానికి ప్రయత్నించాలి. ఈ రోజు ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి వారికి శివయ్య అనుగ్రహం కలిగి సకల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం రావటంతో పాటు ఎంతటి పేదవాడైనా ధనవంతుడు అయ్యేలా ఆ మహాశివయ్య దీవిస్తాడు. అంతేకాదు, శివ సాయుధ్యం లభిస్తుంది. శివ ధ్యానం చేయాలి. అలా చేస్తే ఏం జరుగుతుందంటే శివానందం లభిస్తుంది. మనం నిత్యం అనుభవించే ఆనందాల కంటే శివానందం అత్యంత అధికమైన ఆనందం. ప్రతి మానవుడు దుఃఖాన్ని కోరుకోడు. ప్రతి ఒక్కరూ ఆనందాన్నే కోరుకుంటారు. కానీ ఆనందాన్ని కోరుకున్నంత మాత్రాన లాభం ఉండదు. దానిని పొందాలి అంటే ఏదో ఒక మార్గం ఉండాలి. ఆ ఆనందాన్ని పొందాలంటే మార్గం ఏంటంటే శివనామస్మరణ. మహాశివుడు ఆనంద స్వరూపుడు. అలాంటి మహాశివుణ్ణి మనసులో తలుసుకుంటే మనకు శివానందం కలుగుతుంది. కానీ అలా ఆనందాన్ని పొందాలంటే మనం కడుపు నిండుగా భోజనం చేస్తే అది సాధ్యపడదు, నిద్ర వస్తుంది. అలానే మన మనస్సు ఇతర విషయాలపై వెళ్తుంది. కాబట్టి ఆహారం తీసుకోకుండా ఉండాలి. ఒకవేళ తీసుకుంటే అల్పాహారం తీసుకోవాలి. వృద్ధులు, అనారోగ్యంతో ఉన్నవారు, పసిపాపలు, గర్భిణీ స్త్రీలు వీళ్లకు ఈ నియమాలు వర్తించవు. అలానే బీపీ, షుగర్ ఉన్నవారు కూడా అల్పాహారం తీసుకోవచ్చు. ఎందుకంటే వారి శరీరం తట్టుకోలేదు కాబట్టి. ఆరోగ్యాన్ని మించినది ఏదీ లేదు. ఆరోగ్యమే మహాభాగ్యం కాబట్టి, ఈశ్వరుడు ఆరోగ్యాన్ని ఇచ్చేవాడు కాబట్టి మీ శరీరానికి ఒక పూట విశ్రాంతి ఇవ్వండి. సంవత్సరమంతా పనిచేసిన మన శరీరానికి ఒక పూట విశ్రాంతి ఇస్తే ఎంతో సంతోషపడుతుంది. అయితే మేము తినకుండా ఉండలేము అనేవారు, అలాంటి వారు కొద్దిగా పలహారం తీసుకోండి. ఇది అందరికీ కాకుండా చేయలేని వారికి మాత్రమే. లేదా సీజనల్ పండ్లు తినండి. శివరాత్రికి మనకు సపోటా, పుచ్చకాయ ఇలాంటి పండ్లు దొరుకుతాయి. పరిమితంగా అరటి పండ్లు తినాలి. ఎక్కువగా అరటి పండ్లు తినకూడదు. లేదా ఫ్రూట్ జ్యూస్ తాగొచ్చు. ఇక మరీ ఉండలేని వారు 2 లేదా 3 సార్లు నిమ్మరసం తాగుతుండాలి. ఇలా తాగటం వల్ల శక్తి వస్తుంది. ఇలా ఈరోజు శివుడి మీద మనస్సు లగ్నం చేస్తే శివానందం కలుగుతుంది. ఇక ఉపవాసం ఉన్నవారు పండ్లు, పండ్ల రసాలు, పాలు, నిమ్మరసం తాగొచ్చు. వండిన ఆహారాలు తినకూడదు. ఇలా ఈరోజు ఉపవాసం ఉండి శివుడికి దగ్గరగా ఉంటే ఎన్నో కోట్ల రెట్ల పుణ్యఫలం దక్కుతుంది. ఓసారి పార్వతీదేవి ఆ మహాశివుణ్ణి shivaratri గురించి అడుగుతుంది. అప్పుడు శివుడు shivaratri ఉత్సవం తనకెంతో ఇష్టమని, సంవత్సరమంతా ఏమీ చేయకపోయినా ఆ ఒక్కరోజు ఉపవాసం ఉన్నా సరే తాను ఎంతో సంతోషిస్తానని చెప్తాడు. ఆయన చెప్పిన దాని ప్రకారం ఆ రోజంతా పగలంతా నియమనిష్టలతో ఉపవాసంతో గడిపి రాత్రి 4 జాముల్లోనూ శివలింగాన్ని మొదట పాలతో, తరువాత పెరుగుతో, ఆ తరువాత నేతితో, ఆ తరువాత తేనెతో అభిషేకిస్తే శివునికి ప్రీతి కలుగుతుంది. మరునాడు బ్రాహ్మణుడికి భోజనం పెట్టి తాను భుజించి shivaratri వ్రతాన్ని సమాప్తం చేయాలి. maha shivaratri రోజు పూజలు, జాగరణ, పంచాక్షరి మంత్ర జపం చేసిన వారు సర్వ పాప విముక్తులై అంతమున శివ సాయుధ్యం పొందుతారని, దీనిని మించిన వ్రతం ఇంకొకటి లేదు అని పార్వతీదేవితో ఆ పరమేశ్వరుడు అంటాడు. కాబట్టి అంతటి పవిత్రమైన రోజు maha shivaratri. ఆ మహాశివుడికి ఎంతో ఇష్టమైన రోజు అయిన maha shivaratri రోజు మనం ఏం చేస్తే ఆ మహాశివుడు మనకు సకల ఐశ్వర్యాలు ఇస్తాడు, భోగభాగ్యాలు ఇస్తాడు, బాధలు కష్టాలు పోగొడతాడు. ఆ రోజు ఏం చేస్తే శివ సాయుధ్యం లభిస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. శివలింగాన్ని ఆరాధిస్తే ఏం జరుగుతుందో ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ప్రతిష్ట కాకుండానే కేవలం మీ ఇంట్లో ఒక శివలింగాన్ని పెట్టుకొని మీరు ఆరాధన చేస్తే మీకు ఏం కలుగుతుందో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. అంటే శివలింగం ఆరాధన యొక్క మహిమ అంతగా ఉంటుందా అని మీకు ఆశ్చర్యం, ఆనందం కలుగుతుంది. మీ ఇంట్లో ఒక శివలింగాన్ని పెట్టుకొని మీరు ఏం చెయ్యాల్సిన అవసరం లేదు. కేవలం ఆ శివలింగం ముందు ఒక దీపం వెలిగించి శివ అని నమస్కారం చేసుకొని ఒక చెంబుడు నీళ్లు పోస్తే 10 దోషాలు నివారించబడతాయి. మీరు కేవలం నీరు పోస్తేనే మీకు ఉన్న 10 దోషాలు పోతాయి. అలానే ఆ శివలింగంపై మీ చేతులతో కొన్ని పాలు పోస్తే 100 దోషాలు పోతాయి. ఇక మీకు ఆరోగ్యం బాగోకపోతే మీరు కనుక కొంచెం పెరుగుతో మీ ఇంట్లో శివలింగానికి అభిషేకం చేస్తే, అంటే ఒక గ్లాస్ పెరుగు తీసుకొని ఆ మహాశివలింగంపై పోసి ఒక నమస్కారం చేసి హారతి ఇస్తే ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది. కోట్లు డబ్బు ఉన్నా ఆరోగ్యం మిన్న. అందుకే మన పెద్దలు ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. కాబట్టి శివలింగానికి పెరుగుతో అభిషేకం చేస్తే చక్కని ఆరోగ్యాన్ని ఆ మహాశివుడు ప్రసాదిస్తాడు. అంతేకాదు, ఇలా పెరుగుతో శివలింగాన్ని అభిషేకిస్తే 1000 దోషాలు నివారించబడతాయి. కాబట్టి కేవలం మీరు పెరుగుతో శివలింగాన్ని అభిషేకిస్తే మీకు ఆరోగ్యం కలుగుతుంది మరియు 1000 దోషాలు నివారించబడతాయి. అదే మీరు శివలింగానికి నెయ్యితో అభిషేకిస్తే మీకు 2 లాభాలు కలుగుతాయి. మొదటిగా మీ ఇంట్లోకి ధనం ప్రవాహంలా వస్తాయి. ఎవరైనా డబ్బులు బాగా కావాలి అనుకుంటే శివలింగానికి నెయ్యితో అభిషేకం చేయండి.
నెయ్యితో అభిషేకం చేసిన వ్యక్తులు ఆ మహాశివుడికి ఎంతో ఇష్టమైన వ్యక్తులు అవుతారు. ఇక రెండవది మంచి ఆరోగ్యం కలుగుతుంది. ఇక మీరు తేనెతో శివలింగాన్ని అభిషేకిస్తే మీ ముఖంలో మంచి తేజస్సు వస్తుంది. ఎవరైనా ముఖంలో చక్కని తేజస్సు రావాలంటే తేనెతో శివలింగాన్ని అభిషేకం చేయాలి. ఇది అక్షరాల సత్యం. మీకు ఏదన్నా బాధ కలిగితే మనసు బాగా బాధపడుతుంది. ఆ బాధ వల్ల మీరు చాలా వేదనకు గురి అవుతారు. ఆ బాధ పోకపోతే అలాంటి సందర్భంలో పంచదార తీసుకొని శివలింగంపై పోస్తూ ఓం నమశివాయ అని జపిస్తూ శివలింగానికి అభిషేకిస్తే, ఎప్పుడైతే మీరు చక్కెరతో అభిషేకం చేస్తారో దుఃఖనాశనం జరుగుతుంది. దుఃఖం వెళ్ళిపోయి సంతోషకరమైన వార్త వింటారు. డబ్బు రావాలంటే నెయ్యి కంటే కూడా అద్భుతమైన పదార్థం ఒకటి ఉంది. అదే చెరుకు రసం. చెరుకు రసంతో శివలింగానికి అభిషేకం చేస్తే మీ ఇంట్లో కనకవర్షం కురుస్తుంది. ఇక మామిడి పండ్ల రసం ఎంత పవర్ఫుల్ అంటే చక్కని ఆరోగ్యం కలగాలంటే పెరుగు కంటే కూడా మామిడి పండ్ల రసంతో శివలింగాన్ని అభిషేకిస్తే చక్కని ఆరోగ్యం కలుగుతుంది. ఎవరికైనా ఆరోగ్యం బాగోనప్పుడు మీరు మామిడి పండ్ల రసంతో అభిషేకం చేయండి. ఇలా చేస్తే మీకు రెండు లాభాలు కలుగుతాయి. ఒకటి, మీకు చక్కని ఆరోగ్యం కలుగుతుంది. రెండవది, లక్ష దోషాలు నివారించబడతాయి. కాబట్టి మామిడి పండ్ల రసంతో శివుణ్ణి అభిషేకిస్తే అంతటి ఫలితం కలుగుతుంది. ఇలా మామిడి పండ్ల రసంతో శివయ్యను అభిషేకిస్తే ఎలాంటి రోగాలు మనల్ని దరిచేరవని పురాణ వచనం. ఇక కొబ్బరి నీళ్లు. కొబ్బరి నీళ్లు ఎంతటి పవర్ఫుల్ అంటే వింటే మీరు ఆశ్చర్యపోతారు. కేవలం ఒక కొబ్బరికాయ కొట్టి ఆ కొబ్బరికాయ నీటితో శివలింగానికి అభిషేకం చేస్తే 30 లక్షల దోషాలు నివారించబడతాయి. ఇక ద్రాక్షారసంతో కనుక శివలింగానికి అభిషేకం చేస్తే 10 కోట్ల దోషాలు నివారించబడతాయి. అంతటి శక్తివంతమైంది ద్రాక్షారసంతో శివలింగానికి అభిషేకం చేయటం. ఇక నువ్వుల నూనెతో కనుక మీరు శివలింగానికి అభిషేకం చేస్తే 20 కోట్ల దోషాలు నశిస్తాయి. అన్నింటికంటే నువ్వుల నూనె ఎంతో శక్తివంతమైంది. ఇక ఇవన్నీ మేము చేయలేము అనుకునేవారు కేవలం శివలింగంపై నీరు పోసి కొంచెం విభూది వేస్తే అది ఎంత పుణ్యఫలమంటే ఈ జగత్తులో ఉన్నటువంటి పత్రాలు, పుష్పాలు, ఫలాలు అన్నింటినీ ఒక చోటకు తీసుకువచ్చి శివుడికి సమర్పిస్తే ఎంత పుణ్యం కలుగుతుందో అంత పుణ్యం కలుగుతుంది. కాబట్టి మీ ఇంట్లో శివలింగానికి నీళ్లు పోసి విభూది తీసుకొని శివ శివ అంటూ ఆ శివలింగంపై వేస్తే అంతటి పుణ్యం మీకు కలుగుతుంది.
ఇక చందనం కూడా విభూది అంత శక్తివంతమైంది. శివుడికి పసుపు, కుంకుమ, గంధం, చందనం ఈ నాలుగింటిలో చందనం శక్తివంతమైంది. చందనంతో శివలింగానికి అభిషేకం చేస్తే సర్వ అరిష్టాలు తొలగిపోతాయి. కాబట్టి చందనంతో శివుడికి అభిషేకం అంత శక్తివంతమైంది. ఇక కేవలం మీరు ఒక బిల్వదళాన్ని శివలింగంపై వేస్తే ఈ సృష్టిలో ఎన్ని తీర్థాలు ఉన్నాయో అన్ని తీర్థాలలో మునిగితే ఎంత పుణ్యం కలుగుతుందో అంతటి పుణ్యం ఒక్క మారేడు ఆకును శివలింగానికి సమర్పిస్తే కలుగుతుంది. అంతేకాదు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అసలు ఈ బిల్వవృక్షం ఏంటంటే లక్ష్మీదేవి కఠోరంగా తపస్సు చేసింది. అప్పుడు పరమేశ్వరుడు ప్రత్యక్షమై వరాన్ని ప్రసాదించాడు. నీవు బిల్వవృక్షానికి అధిష్టాన దేవతగా ఉంటావు, బిల్వదళంలో నీవు కొలువై ఉంటావు అని వరం ఇచ్చాడు. ఇక మీరు ఏం చేసినా చేయకపోయినా నల్ల కలువ ఒకటి సంపాదించి దాన్ని తీసుకువచ్చి శివలింగంపై వేస్తే పంచమహాపాతకాలు అరిష్టాలు తొలగిపోతాయి. ఎందుకంటే నల్ల కలువ పువ్వులో పార్వతీదేవి కొలువై ఉంటుంది. మీకు ఏ ఫలం పుష్పం దొరకకపోతే మీరు కేవలం జమ్మియాకును తీసుకొని శివలింగంపై వేస్తే సకల పూజా ద్రవ్యాలతో ఆరాధిస్తే ఎంత పుణ్యం కలుగుతుందో అంతటి పుణ్యం జమ్మియాకుతో శివలింగాన్ని అభిషేకిస్తే కలుగుతుంది. జమ్మియాకులు ఎక్కడైనా విరివిగా దొరుకుతాయి. కాబట్టి జమ్మియాకులతో శివారాధన చేస్తే అంతటి ఫలితం కలుగుతుంది. కాబట్టి శివలింగ అభిషేకం అంతటి శక్తివంతమైంది.